అది కొంచెం గట్టిగా అండి.
పోలీస్ వాళ్ళ దగ్గర కూడా న్యాయం లేదు.
మాకు రక్షణ లేదండి, మాకు రక్షణ.
We want justice. We want justice. We want justice.
మా కాలనీ వాసులు ప్రాణహాని ఉందన్న.
నమస్తే, నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న. సో ప్రస్తుతం మనం చూసినట్టయితే రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధి మరి 7వ వార్డ్ ఆదిత్య నగర్లో ఉన్నాము. సో ఆదిత్య నగర్ అనగానే పేరేంది కొత్తగా అయినా వస్తుందని అందరికి అంటుండొచ్చు, కానీ పేరు కొత్తది ఏం కాదు, పేరు చాలా పాతది. ఆదిత్య నగర్ ఫేస్ 1, ఫేస్ 2, ఫేస్ 3, ఫేస్ 4 చాలా పెద్ద వెంచర్, కానీ అభివృద్ధికి ఇంకా కూడా నోచుకోవడం లేదు. మరి ఏంది, మరి ఈరోజు అయితే ఏం సంబరం లేదు, గణేష్ పండుగ కూడా అయిపోయింది. మరి పొద్దు పొద్దుగాల ఇంతమంది మరి ఏకతాటిపైకి వచ్చిర్రు, మరి అయినటువంటి సమస్య ఏంది? మహిళలందరూ కూడా మస్తు గరం మీదుర్రు, ఎందుకుర్రు, ఏమైంది? మన నిన్న పంచాది అయిందంట, ఆ పంచాది ఎందు గురించి అయింది, ఏమైంది, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే నా పేరు ప్రవీణ్ చారి.
మీ పేరు?
నన్ను నూతనంగా మా కాలనీ సోదరులు అందరూ ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నారు కాలనీ అసోసియేషన్ మెంబర్గా, అధ్యక్షునిగా. ఇంతకుముందుకు ఉమ్మడిగా ఆదిత్య నగర్లో మేము ఉమ్మడిగా ఉన్నప్పుడు అంతా ఐక్యమత్యంతో ఉండి మా కాలనీ కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి మేము వాళ్ళకు సహకరించి అంతా చేసిన తర్వాత అభివృద్ధి మొత్తం ఇక్కడ ఈ ఆదిత్యనగర్ ఫేస్ 3 ఎక్కడ కొద్ది కూడా అది అభివృద్ధి నోచుకోలేదు. ఆదిత్యనగర్ ఫేస్ 1 వరకే ఆ అభివృద్ధి జరిగింది.
అయితే నిన్న ఈవినింగ్ నుంచి నాకు కాల్స్ వస్తున్నాయి అన్న, సీనన్న మా కాలనీలో ఇట్లా వినాయకుని తీస్తుంటే మా పైకి కొందరు అన్యాయంగా మా బ్యానర్లు చింపి మా పైన దాడి చేసిర్రు. ఇంత దాడి జరిగినా కూడా మా కనీసం న్యాయం జరుగుతలేదు, మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా పట్టించుకోవడం లేదు, దయచేసి మీరు కవరేజ్ చేయాలని చెప్పేసి ఫోన్ చేయడం జరిగింది. జరిగినటువంటి సమస్య ఏంది, అసలు ఎందుకు జరిగింది, ఎందుకు ప్రారంభమైంది?
వాళ్ళు ఇక్కడికి రావడానికి కూడా ఆస్కారం లేదు.
ఎవరు?
ఫేస్ 1 వ్యక్తులు వాళ్ళు వినాయకుడి నిమజ్జనాలు, ఈ శోభయాత్ర ఏదైనా ఉంటే వాళ్ళ కాలనీలో నిర్వహించుకోవాలి.
ఏ కాలనీ ఆ కాలనీలో
ఏ కాలనీలో చేసుకోవాలి. అది మా కాలనీకి ఎంట్రీ అయ్యి సరే వచ్చినాడు దేవుడు అని చెప్పేసి మా కాలనీ వాసులు కూడా దేవుడు అని చెప్పేసి
అంటే పక్క కాలనీ నుంచి ఈ కాలనీకి వెళ్ళి వే ఉందా ఇట్లా పోవడానికి? అక్కడ లేదు.
ఇక్కడికి వచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవడం వాళ్ళు, అంటే వాళ్ళు ఇక్కడ వచ్చేసి ఒక్కొక్కరిని భయాందోళనకు గురి చేసి,
అంటే మేము చేస్తున్నటువంటి యాత్రని మీరు చూడండి అండి, ఇక్కడికి వచ్చి చూపించి రిటర్న్ తీసుకోవడం
వెళ్ళిపోయారు. వచ్చిన వాళ్ళు ఎక్కడ కూడా సైలెంట్ గా వెళ్ళిపోకుండా వచ్చిన వాళ్ళు మా కాలనీ పైన దురుసుగా మాట్లాడడం, దురుసుగా ఒక్కొక్కరి ఇంటి పైన రాళ్ళు విసరడము, ఇండ్ల పైకి రాళ్ళు విసరడము, లేడీస్ మాట్లాడిన వాడికి ఒక వీడియోలు సరే అది చేస్తున్నప్పుడు ఒక వీడియో తీస్తుంటే వీడియో తీసి ఏడబెట్టుకుంటావు ఏం చేసుకుంటావే అని చెప్పేసి వాళ్ళ పైన కులం మీద కూడా దూషించి వాళ్ళు అనవసరమైన మాటలు మాట్లాడి బాగా తాగి వచ్చి వాళ్ళు లేడీస్ పైన, మహిళల పైన, చిన్న పిల్లలని, అంటే చిన్న పిల్లలు కూడా మా కాలనీ వ్యక్తులు కూడా ఒక ముగ్గురు నలుగురు వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళని ఇక్కడ ఎంట్రీ చేయించి ఇక్కడ వరకు తీసుకొచ్చేసి అంత దురుసుగా మాట్లాడుతుంటే, ఇంత గందరగోళం జరుగుతుంటే కూడా వాళ్ళు చూస్తున్నారు.
రాళ్ళు
చిన్న పిల్లల్ని కూడా పిలిచి వాళ్ళని దగ్గరికి పిలిచి కొట్టడం, అంటే చిన్నపిల్లలు మీరు ఇలా చేస్తున్నారని చెప్పేసి వాళ్ళని చూస్తుంటే కూడా అలా ఎందుకు చూస్తున్నారు అని చెప్పేసి ఆ పెద్ద వ్యక్తి ఆ చిన్న పిల్లలని కొట్టి చెంపలకు, రెండు చెంపలకు కొట్టడం జరిగింది. పోలీసు వాళ్ళ సమక్షం వల్ల ఆ ఫ్లెక్సీలు చినుగుతుంటే పోలీసులు వాళ్ళు కూడా ఏం చేయలేకపోయినారు.
మౌనం వహించారు వాళ్ళు, మౌనం
ఏం చేయలే.
మౌనం వహించారు.
వహించారు అంతే తప్ప.
వాళ్ళు ఏదైతే దాడి చేసిన సమయంలో ఏమైనా మద్యం సేవించిర్రా, మంచిగుర్రా?
మద్యం సేవించారు వాళ్ళు. మద్యం సేవించి వాళ్ళకి ఒక్కొక్కరికి ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు కూడా వాళ్ళకి లేరు. వాళ్ళకున్న వాళ్ళ అధ్యక్షుడు కూడా అక్కడ పెద్ద మనిషిగా వాళ్ళ వ్యవహరించి వాళ్ళకి సపోర్ట్ చేయడము, ఏదైనా సరే చూసుకుంటా, మీరు ఏం చేస్తారో చేయరు, వీళ్ళ పైన దాడి చేయండి, ఏమైనా చేయరు, నేను చూసుకుంటా అని చెప్పేసి వాళ్ళని రెచ్చగొట్టి మహిళల మీదకి రా, ఇంట్లోకి వెళ్ళి బయటికి రా అని చెప్పేసి ఒక్కొక్కరు రాళ్ళు విసరడము, ఆ
అని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసుకుంటూ
ఆ బ్యానర్ చింపినటువంటి వ్యక్తి పేరు ఏం పేరు?
ఫ్లెక్సీలు చించడము. బ్యానర్ చించినటువంటి వ్యక్తి పేరు పాలకూర్ల సాయి, ఆదిత్యనగర్ ఫేస్ 1లో ఉంటాడు ఆ వ్యక్తి.
సాయి
ఏం చేస్తుంటాడు అతను?
ఆ వ్యక్తి ఏం చేయడు, కాలనీల మీద వీళ్ళు చెప్పే పనులు చేయడము, తిరగడం. అలాంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు.
అసలు
అనుచరులు లేక తిరగడము అంటే ఇదేమో గుండాయిజమా, ఏమో రౌడీజమా, ఎందుకు మా కాలనీ మీద పడి ఇట్లా చేయడం ఎందుకు వాళ్ళు? మేము ఉండాలా లేకుంటే
అయితే ఇంకొక సమాచారం వచ్చింది నాకేందంటే, ఎక్కడ ఏ గృహ నిర్మాణం కూడా చేస్తే డబ్బులు ఇస్తేనే చేయాలి, లేకుంటే లేదు అనేది ఏమన్నా ఇక్కడ నడుస్తుందా?
అవునండి,
వాళ్ళు కూడా హింసించడము, వాళ్లకు ఎలాంటి మీకు ఇది రాదు, ఈ రోడ్డు రాదు, ఈ డ్రైనేజ్ రాదు, ఈ కాలనీ అసోసియేషన్కి 10,000 రూపాయలు మీరు ఆ 10,000 రూపాయలు కాలనీ అసోసియేషన్కి మెంబర్షిప్ గా తీసుకొని 10,000 రూపాయలు ఇస్తేనే కానీ మీకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగవు, ఈ రోడ్లు రావు, డ్రైనేజ్
ఏ ఇల్లు కట్టాలి
ఏమైనా రిసిప్ట్ ఇస్తారా 10,000 రూపాయలు తీసుకొని?
రావు. 10,000 రూపాయలకు రిసిప్ట్ ఇస్తారు ఒకటి, అది ఆదిత్య నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ చెప్పేసి ఒకటి చిన్న రిసిప్ట్ ఇస్తాడు.
ఏం చేస్తారా 10,000 రూపాయలు తీసుకొని?
అది రిసిప్ట్ ఇచ్చేసి ఇక 10,000 తీసుకున్నాడా అతను దాటుతాడు. ఇక
ఇప్పటి వరకు ఎన్ని నిర్మాణాలు అయినాయి, ఎన్ని నిర్మాణాలు జరిగినాయి, మరి ఎన్ని డబ్బులు తీసుకున్నారు, దాని గురించి ఏమైనా లెక్క చెప్పడం జరిగిందా మీ కాలనీ వాసులకు?
మా దగ్గర దాదాపుగా ఒక 87 ఇండ్ల వరకు ఉన్నాయి. ఒక 67 ఇండ్ల వరకు కన్స్ట్రక్షన్ అయిపోయినాయి. వాళ్ళు 10,000 రూపాయలు మెంబర్షిప్ తీసుకోవడం జరిగింది. ఇంకా కూడా వాళ్ళు మా కొత్తగా నూతనంగా అసోసియేషన్ ఏర్పడ్డాక కూడా లోపల లోపల వాళ్ళ అనుచరులతోటి ఒక 5 మందిని పంపించి బిల్డర్లను బెదిరించి మళ్ళీ వసూలు చేయడం, ఒక 5 ఇండ్ల దగ్గర మళ్ళీ వసూలు చేసి మాకు నూతనంగా అసోసియేషన్ ఏర్పడ్డాక కూడా వాళ్ళు వచ్చి తీసుకొని పోవడము, మేము పోయి ఆ బిల్డర్లను ఎందుకు ఇస్తున్నారు, ఏంది దౌర్జన్యం ఎందుకు, లేకపోతే మా ఇక్కడ మట్టి పోయనిస్తలేరు, లారీ రానిస్తలేరు, ఇంత దౌర్జన్యం చేయడం ఎందుకు వీళ్ళు ముందుకొచ్చి అని చెప్పేసి వాళ్ళని నిలదీస్తున్నాం మేము.
దౌర్జన్యంగా బెదిరించడం,
సో ఫైనల్గా రాత్రి మీ పైన దాడి చేసినటువంటి వ్యక్తి పైన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా లేదా?
కంప్లైంట్ చేయడం కూడా జరిగిందండి.
అక్కడ
కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. మేము అందరం మహిళలు కాలనీ మొత్తానికి ఎంతమంది అయితే ఉన్నామో అందరం పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది.
కంప్లైంట్, రిటన్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయినా కానీ స్పందించడం లేదు పోలీస్ డిపార్ట్మెంటు. ఏమండి, ఇంత మౌనంగా వహించడానికి కారణం ఏమిటి? మేము కంప్లైంట్ ఇచ్చినప్పుడు సుమోటోగా తీసి మేము ఇచ్చినటువంటి కంప్లైంట్కి రెస్పాండ్ అయ్యి ఇంతవరకు వ్యక్తులను కూడా మీరు ఫోన్ చేయడం కానీ ఎలాంటి రియాక్షన్ తీసుకోలేదు. దయచేసి మా కంప్లైంట్ స్వీకరించండి అంటే మౌనం వహించడం జరిగింది. దాన్ని నీరుగార్చే ప్రయత్నం చేశారు. ఇక్కడ లోకల్ లీడర్లు ఎందరో ఫోన్ చేయడం జరుగుతుంది. మేము అక్కడ ప్రత్యక్షంగా చూస్తున్నాం కూడా. అయినా కానీ వాళ్ళల్లో ఎలాంటి చలనం లేదు. ఏఎస్ఐ కానీ అక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్ కానీ ఎవ్వరు స్పందన కరువైపోయింది. కాలనీ మొత్తము అందరూ మహిళలతో సహా అందరూ పోయినా కూడా స్పందన కరువైపోయింది. పోలీస్ డిపార్ట్మెంటే మౌనం వహించడం వల్ల చాలా బాధపడ్డటువంటి మహిళలు చాలా ఇబ్బంది పడ్డారు. మేము పోయినటువంటి అందరము చాలా చాలా ఇబ్బంది పడ్డాం. అయినా కానీ
సో రైట్, చూసిరు కదా, మరి ఇక్కడ జరిగినటువంటి సంఘటనలో భాగంగా మాకు అన్యాయం జరిగిందని పోలీస్ స్టేషన్కి వెళ్తే కూడా మరి పోలీస్ వారు ఇప్పటి వరకు మాకు న్యాయం చేయకపోవడం ఆశ్చర్యంగా ఉంది. మరి తెలంగాణ వ్యవస్థలో పోలీసు ఉన్నది ఎందుకు? పేద ప్రజలకు న్యాయం చేయడానికా, లేదా మరి పైసలు ఉన్న వాళ్ళకి పరుపులు వేయడానికని ప్రశ్నించడం. మరి మహిళలు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు యాదమణి.
చెప్పమ్మా, ఏమైంది ఇంతకు?
మాది ఈ చౌరస్తాలో ఉన్న హౌస్ మాదే అండి.
Okay.
First time Aditya Nagar third phase లో వినాయకుడిని పెట్టుకోవడము.
ఓకే.
పిల్లలు చాలా అమౌంట్ లేక చాలా కష్టపడి, యూత్ పిల్లలు ఒక 10-15 మంది కష్టపడి ఒక 20,000 పట్టాలు తెచ్చుకొని, అవి తెచ్చుకొని, ఇవి తెచ్చుకొని ఈడ ఒక షెడ్ లాగా ఏర్పాటు చేసుకున్నారు.
అర్థమవుతుంది, కట్టెలు చూస్తున్నా.
తెల్లారితే వినాయకుడిని పెడతామనగా ఫస్ట్ ఫేస్ వాళ్ళు వచ్చి డిస్టర్బ్ చేశారు, మొత్తం కట్ చేసి వెళ్ళారు మొత్తం మండపం. అయితే మా వాళ్ళందరూ పిఎస్ కు నేనే కాల్ చేశా. ఈడ గొడవ, ఆ రోజు నైట్ గొడవ అయింది ఇక్కడ, మీరు ఈడ వినాయకుడిని పెట్టొద్దు అది ఇది అని అంటే ఇక్కడే ఉండి రేపు పిఎస్ నుంచి పోలీసులు వచ్చేది పక్కనే ఉన్నావు మాకెందుకు ఫోన్ చేయలేదని సాక్షులను అడుగుతారు. అన్ని చెప్పినాకనేమో స్పందించట్లేరు వాళ్ళు. అందుకని నేను 108కు ఫోన్ చేశా. పిఎస్ నుంచి ఇద్దరు వచ్చారు. ఫస్ట్ లోనే వాళ్ళని ఆపి వెనకకు రిటర్న్ పంపించారు. ఫస్ట్ ఫేస్ వాళ్ళు ఈడేం గొడవ లేదు మీరు వెళ్ళిపోండి అని పంపించారు.
పోలీసులు ఇక్కడ వరకు రాలే.
రాలేదు. సెకండ్ టైం మళ్ళీ కాల్ చేసా. మళ్ళీ కాల్ చేస్తే ఇక్కడ గొడవంతా అయిపోయినాక 1 అవర్కి వాళ్ళు వచ్చారు. వాళ్ళు వస్తే ఏంటి సార్ ఇప్పుడు వచ్చిండ్రు అని అంటే మేము వచ్చినామమ్మా గొడవ లేదని మీ ప్రెసిడెంట్ చెప్పిండు అంటే, మా ప్రెసిడెంట్ ఎవరంటే అక్కడ ఫస్ట్ ఫేస్ లో ప్రెసిడెంట్ ఉన్నారు కదా, వాళ్ళు ఈడేం గొడవలు లేవు అని అంటే మేము వెళ్ళిపోయినామన్నారు. అదేంటి సార్ నేను సిచ్యువేషన్ చెప్పాను కదా.
సో ఇక్కడ పాయింట్ గమనించండి, ఒక మహిళ 100కి ఫోన్ చేస్తే పోలీసులు వచ్చిర్రు. పోలీసులు వచ్చి మరి ఏదైతే మహిళ చేసిన నెంబర్కి కాల్ చేసి పోలీసులు మరి అక్కడికి వస్తారా, లేక కాలనీ ప్రెసిడెంట్కి ఫోన్ చేసి అక్కడి నుంచి మళ్ళీపోతారా?
సో ఇక్కడ ఉన్నటువంటి ప్రెసిడెంట్ ఏ విధంగా పోలీసులను మేనేజ్మెంట్ చేస్తున్నాడో చూడండి. ఇంకేం జరిగిందమ్మా?
తర్వాత పిఎస్ నుంచి వచ్చారండి ఇద్దరు. వచ్చాక విషయం చెప్పాము. చెప్తే నైట్ అయింది, మార్నింగ్ వస్తామని చెప్పారు. మార్నింగ్ వచ్చారు. వచ్చి ఈ డిస్టర్బ్ చేసిన వాళ్ళు కూడా మాకు సీసీ కెమెరాలు ఉన్నాయి, కరెంటు పోయింది, కెమెరాలలో వాళ్ళు కనిపించలేదు, శబ్దాలు వినబడ్డాయి, లాగడము, నలుగురు ఐదుగురు. నేను ఆ టైంలో నిద్రపోలేదు, 2:30 3 గంటల టైంలో అయింది. శబ్దాలు వినిపించినాయి. నేను భయానికి మేము డోర్ తీసి చూడలేదు. అయితే మాకు వాళ్ళు ఎవరో పేర్లు తెలియదు కాబట్టి కేసు బుక్ చేయలేము, మీకు ఏమైనా అనుమానాలు ఉన్నాయంటే మా కాలనీ వాసులందరూ సోదర భావంతో మాకు శత్రువులు ఎవరు లేరు, అందరం కలిసి ఉండాలనుకుంటున్నామని మాకు ఆ వ్యక్తులు తెలిసినా మేము ఆ పేర్లను బయట పెట్టలేదు. పెట్టకుండా అందరం కలిసిపోవాలనుకున్నాము. అనుకొని మేము ఆ వ్యక్తులను వీళ్ళు గొడవ చేస్తున్నారని చెప్పలేదు సార్.
చెప్పలేదా?
చెప్పలేదు. మా వాళ్ళే కదా, మా కాలనీ వాళ్ళే కదా, ఎప్పటికైనా మేము కలిసి తిరిగే వాళ్ళమే కదా. ఇవాళ చెప్తాము, గొడవలు ఇంకోటి పెద్దగా చేస్తాడు. రేపటి నుంచి మేము అన్నదమ్ముల్లా కలిసి ఉండే వాళ్ళము.
సూపర్.
అందరం కలిసి ఉండాలనే ఉద్దేశంతో ఎవరి పేర్లు చెప్పలేదు. చెప్పనప్పుడు వాళ్ళు ఊరుకోవాలి కదా. అది మనసులో పెట్టుకొని నిమజ్జనం అయిపోయిన తర్వాత ఎప్పుడు గొడవలు చేయాలని ప్రయత్నించి ఒక యూత్కు బాగా మరి అది గంజాయే మందు తాగుతూనే అట్లుండరు, గంజాయే తాగినట్టున్నారు వాళ్ళు, వాళ్ళ సోయిలో లేరు, రాళ్ళేసిండ్రు, ఇష్టం వచ్చిన దుర్భాషలు ఆ మహిళలను. ఏది వీడియోలు తీసి ఇక్కడ పెట్టుకో అక్కడ పెట్టుకో, అవి మా నోటితో చెప్పలేము. ఇలాంటి దుర్భాషలు ఆడితే మేము నిన్న అందరం ఒక 40-50 మంది పిఎస్కి పోతే పిఎస్లో 50 మంది ఎందుకు వచ్చి, సరే పోలీస్ సోదరులు కూడా వాళ్ళు కూడా ఒక మానవులే, దేవుళ్ళు కాదు, వాళ్ళు కూడా శక్తి కోల్పోతారు, ఒప్పుకుంటాం. కానీ కొంచెం మర్యాదగా చెట్టు కింద కూర్చోండి అమ్మా అంటే మేము సంతోషపడే వాళ్ళం. వాళ్ళు ఏమంటారు, మేము గణపతులను విసిగిపోయి ఉన్నాం, బయటకు వెళ్ళండి బయటకు వెళ్ళండి బయటకు వెళ్ళండి. 40-50 మంది ఎంత బాధ ఉంటుంది సారు. ఒక ఆయన ఏమంటాడు పోలీస్ ఆయన, మస్తు ఉంటాయి ఇలాంటి మేము రోజు వింటామని అంటే వాళ్ళ తల్లికో వాళ్ళ చెల్లికో ఇవాళ జరుగుతా ఆయన అదే మాట అంటాడా? రోజు చూస్తానంటాడు. రోజు చూస్తే మాత్రం తల్లికో చెల్లికో అయితే అదే మాటని బయటకు వెళ్ళమని ఎండలో నిలబెడతాడా? అలా నిలబెడతానని పోలీస్ వాళ్ళు ఏ ఒక్కరన్నా మేము కూడా ఒప్పుకుంటాం సార్, ఇది అన్యాయము. 40-50 మంది పోతేనే వాళ్ళు స్పందించలేదు, మరి నాకు ఒక్కదానికి ఇబ్బంది అయితే పోతే స్పందించగలరా ఈ సమాజంలో? ఇది ఒకటి మీరు మీడియా ద్వారా తెలియజేయాలి ప్రజానీకానికి. ధన్యవాదాలండి.
రైట్, చూసారు కదా మరి ఒక మహిళ తన ఆవేదన ఏ విధంగా తెలియజేయడం జరుగుతుంది. మరి పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు కనీసం గౌరవం ఇవ్వకపోగా మరి ఇక్కడ జరిగినటువంటి సమస్యను తెలియజేస్తుంటే కూడా ఎలాంటి రెస్పెక్ట్ లేకుండా బయటికి వెలగడుతున్నారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మరి మీ పైన దాడి చేసిన వ్యక్తి పైన మీరు కంప్లైంట్ పెట్టారు, మీకు మరి వాళ్ళ పైన కేసు ఫైల్ చేసి మీకు ఏమన్నా రిసిప్ట్ ఏమైనా ఇచ్చారా లేదా ఇప్పటి వరకు?
అది రిసిప్ట్ కూడా ఇవ్వడం కూడా చాలా టైం తర్వాత. మేము ఒక 50 మంది వరకు
ఇష్యూ ఎప్పుడైంది, ఎప్పుడు కంప్లైంట్ పెట్టారు, ఎంత టైం పట్టింది తీసుకోవడానికి?
నైట్ అయింది. సిఐ సార్ ఇక్కడనే ఉన్నారు. పరోక్షంగా సార్ అక్కడ దాడి జరిగిన దగ్గర ఒకసారి వచ్చి మీరు చూడాలి సార్ అంటే కూడా ఇప్పుడు మేము వినాయకుని బందోబస్తులో ఉన్నాం, నిమజ్జనం ఇక్కడ ఉన్నాము, అది ఇప్పుడు చూడడానికి వీలు పడదు, మీరు రేపు మార్నింగ్ స్టేషన్కి రండి అంటే రేపు మార్నింగ్.
మీ స్థానికంగా ఉన్న కార్పొరేటర్కి ఏమైనా సమాచారం ఇచ్చిరా?
సమాచారం ఇచ్చాము.
వచ్చిండా ఇక్కడికి?
ఇక్కడికి రాలేదు.
ఏం పేరు ఆయన పేరు?
గడ్డం లక్ష్మారెడ్డి గారు. మా సెవెంత్ వార్డు.
ఎందుకు రాలేదు?
మేము సార్ చెప్తే మీరు కావాలి నాకు, అక్కడ ఫేస్ 1 కావాలి, అందరు కావాలి నాకు, మీరు సమస్య జరిగింది సార్, మీరు ఇక్కడ రాలేదు, సార్ ఇక్కడ
సమస్య జరిగింది కదా, రావాలి కదా నువ్వు ఇక్కడ.
మేము ఫేస్ 1కి పోవద్దని అనట్లేదు కదా సార్ని కూడా.
రాలేదు, మీరు ఎక్కడ ఉండండి. ఒకసారి జరిగినప్పుడు ఇక్కడ ఒకటి కాలనీలో ఒక సమస్య జరిగింది, ఒకసారి వచ్చి పోతే బాగుంటుందని చెప్పేసి కాలనీ వాసు ఓట్లప్పుడు ఏంటి వచ్చారు
ఓట్లు అప్పుడు ఇంటింటికి వచ్చిండా? వచ్చిండా?
సార్
ఓట్లు మేము వేయాలి కదా సార్,
అంటే ఏంది, మా ఓట్లు మాత్రమే కావాలి కానీ మా సమస్య మాట్లాడడానికి అవసరం లేదు.
ఏమన్నంటే ఏమంటారు, లోకల్ వాళ్ళను మా వాళ్ళు, మా ఊరు వాళ్ళు, మీరు బతకనీకి వచ్చినని మమ్మల్ని నిర్లక్ష్యం పెడుతున్నారు.
స్థానిక
మేము బతకనీకి వచ్చినాం కరెక్టే, మేము ఇక్కడ కొనుక్కొని వచ్చినాం. బతకనీకి వచ్చినోడు కూడా ఓటేస్తున్నాడు, ఊరుకు పోయి వేస్తలేడు ఓటు. కాబట్టి ప్రతి వాళ్ళు స్పందించాలి మాకు జరిగిన అన్యాయానికి. ఇవాళ వీళ్ళైన రేపు వేరే గుండాలను తీసుకొచ్చి మమ్మల్ని ఇలా టీవీలో మాట్లాడుతున్నారని రేపు 10 మంది గుండాలను తీసుకొచ్చి నన్నేమన్నా చేయొచ్చు, ప్రవీణ్ ఏమన్నా చేయొచ్చు.
ఇంట్లో ఒక్కరొక్కరం ఉంటాం.
దీని మీద మీరు కూడా స్పందించాలి.
ప్రతి ఒక్కరికి భయమే ఉంది మాకు.
అమ్మా ఒక్కసారి ఆలోచించుకోండి, దాడి చేయడం అనేది.
మాకైతే కాలనీలో అయితే భయమే ఉంది సార్.
రండి సార్ మందులకు రండి. చెప్పండి అన్న, ఇంత జరుగుతున్నటువంటి విషయం ఏంది, ఫైనల్గా మీకు జరిగిన అన్యాయం ఏంది, ఏం న్యాయం కోరుతున్నారు?
అన్న అన్యాయం అని అంటే ఆ రోజు సాయంత్రం వరకు ఇక్కడే కాలనీలో ఉన్నాము. కాలనీలో ఈ పైప్ లైన్ పలిగిపోతే నేను ప్రవీణ్ కలిసి పని చేపిస్తున్నాము. సాయంత్రం 6:30కి నేను మెడికల్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తా. అపాయింట్మెంట్ కోసం ఆఫీస్ వరకు వెళ్ళిపోయినా. ఇంట్లో 7, 7:30 మధ్యలో మా ఫ్యామిలీ మాత్రమే ఉన్నారు. ఆ టైంలో వీళ్ళు భరత్ తీసుకొని వచ్చేసి మా ఇంటి దగ్గరకు వచ్చేసి మా ఇల్లు ఈ 40 ఫీట్ రోడ్ కొంచెం 50 మీటర్స్ లోపలికి ఉంటుంది.
వాళ్ళ కాలనీ ఎక్కడుంది ఫస్ట్ ఎంట్రీ?
వాళ్ళు ఫస్ట్ నుంచి వాళ్ళు అది
మరి ఇక్కడ వరకు రావాల్సిన అవసరం లేదు కదా వాళ్ళకు.
ఎప్పుడు రాలేదు సార్, ఇప్పుడే వచ్చింది.
ఉద్దేశపూర్వకమే సార్, ఉద్దేశపూర్వకంగానే ప్లాన్ తోటి సార్.
కావాలని కాలనీ లోపలికి రావడం జరిగిందండి.
వాళ్ళు ఆల్రెడీ ఈ ఎప్పుడైతే మండపం కూలగొట్టిన ఫస్ట్ మేము కంప్లైంట్ ఇచ్చినప్పుడే వాళ్ళు చెప్పారు సార్ మా ముందరనే, మేము భరత్ రోజు తప్పకుండా గొడవలు చేస్తాము, తప్పకుండా కొట్లాట్లు అవుతాయి, మీరు అన్ని రెడీగా ఉండండి చెప్పినారు సార్.
ఘర్షణ అయితే మాకు సంబంధం లేదు అని ముందే చెప్పారు.
మీ సంగతి ఏందో చూసుకుంటామని చెప్పడం జరిగిందండి.
మేమేం చేసినామంటే సార్, మేము ఆ రోజు మేము సీరియస్గా తీసుకుని వాళ్ళ మీద మేము యాక్షన్ తీసుకోలేదు సార్.
గణపతి పూజలకు అందరూ వస్తారు, గొడవ అయింది అన్నాక ఎవరు రాలేదు ఎందుకు, మీ బాధ ఏందని ఏ లీడర్ రాలేదు ఎందుకు?
ఎందుకంటే సరే ఒకసారి చెప్పినాం కదా సర్దుకుపోతారేమో అనుకున్నాం సార్. ఆడ ఏం చేసినారంటే అక్కడ దాకా వచ్చేసి భరత్ తోటి కొంతమంది నలుగురు వ్యక్తులు తాగి వాళ్ళు గంజాయి తాగి అలా పేర్లు కూడా నేను కంప్లైంట్ ఇచ్చినాం సార్.
గణపతి పూజలకు అందరూ వచ్చి సెలబ్రేట్ చేస్తున్నారు.
ఒక అబ్బాయి పేరు బన్నీ, ఒక అబ్బాయి పేరేమో సాయి, ఇంకో అబ్బాయి ఈ కాలనీ వాసులు ఇద్దరు అబ్బాయిలు, ఒక పేరు ప్రసాద్.
శివ ఉన్నాడు.
ఆ ప్రసాద్ కూడా అతను అనుచరుడే.
ఏం చేస్తుంటారు వాళ్ళు?
ప్రసాద్ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాడు సార్. అతనేమో అతని రవి అనుచరుడే, అతను ఆయన దగ్గర పనిచేస్తాడు. ఇంకొక శివ
ఇప్పుడు దాడి చేసిన వాళ్ళందరూ ఆ రవి
ఇంకొతను శివ, అతను కూడా ఈ రామాచారి కొడుకే సార్, మా కాలనీ ఉంటాడు. మా కాలనీ వాసులే సార్. వాళ్ళు తీసుకొచ్చి ఉద్దేశపూర్వక ప్లాన్ తోటి ఎవరైతే గట్టిగా కాలనీ కోసం, డెవలప్మెంట్ కోసం పనిచేస్తారో వాళ్ళ మీద దాడి చేసింది సార్. దాడి చేయాలన్న ప్లాన్ తోటే అది దాడి చేపించింది.
అందులోనూ లోపల ఉన్నటువంటి ఇంటి దగ్గరికి పోయి రాళ్ళేయడము, దురుసుగా మాట్లాడము, విచ్చలవిడితనము, గూండాగిరితనం చూపించుకుంటూ ఎవడ్రా నువ్వు, ఏం పీకుతారా మీరని అసభ్య పదజాలాలతో మాట్లాడుకుంటా లోపల ఉన్నటువంటి ఇంటి లోపలికి పోయి చొచ్చుకుంటూ పోయి శివ, బన్నీ అండ్ రామాచారి, వీళ్ళు, ప్రసాద్ అనే వ్యక్తి, నరేష్ అనే వ్యక్తి లోపలికి వెళ్ళి ఇంటి పైన రాళ్ళు రువ్వుతూ ఒంటరిగా ఇద్దరు పిల్లలున్న మహిళ మీద దురుసుగా మాట్లాడుతూ రాళ్ళు విసిరేతూ భయభ్రాంతులకు గురి చేసిరండి. నేను ఏమైనా చూసుకుంటా అన్న ఒకే ఒక ప్రోద్బలంతో ఇక్కడ ప్రెసిడెంట్ ఇక్కడ నిలబడి, సెంటర్లో నిలబడి, ఫేస్ 1 అధ్యక్షుడు దీన్ని ప్రోత్సహించింది కూడా అతనే. అతని ప్రోద్బలంతోనే ఆ ఇంటికి వెళ్ళి ఏది జరిగినా నేను చూసుకుంటా అన్న ఒకే కాన్ఫిడెన్స్ వాళ్ళకి ఇయ్యడము, ఆ పోరలందరినీ రెచ్చగొట్టిన ప్రజలు వాళ్ళు చెప్పడం, వాళ్ళు పోయి ఒంటరిగా ఉన్న మహిళల మీద రాళ్ళు విసిరి భయభ్రాంతులకు గురి చేసి ఏం పీకుతారో పీక్కోండి, ఎక్కడే మీ అని చెప్పడం.
సో రైట్, చూసిరు కదా. సో ఫేస్ 1 అంటే మనం చూడొచ్చు, ఫేస్ 1 అంటే రోడ్డుకు అవతల పక్కన అంటే స్టార్టింగ్లో ఉంటుంది. సో వాళ్ళ వినాయకుని ఏదైతే ఊరేగింపు ఉంటుందో అక్కడ చేసుకోవచ్చు, అక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు. కానీ అక్కడి నుంచి తీసుకొని ఈ వీధి గుండంగా వచ్చి ఇక్కడికి వచ్చి మరి ఈ కాలనీ వాసుల పైన దాడి చేయడం ఇది మరీ అన్యాయంగా ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కోరుతున్నది ఒకటే, ఎవరైతే మా పైన మరి బూతు మాటలు మాట్లాడి మా ఇండ్ల పైన దాడి చేసిన వారికి కఠినంగా తెలంగాణ పోలీస్ వారి నుంచి వాళ్ళకి శిక్ష పడాల్సిందే. మరి ఫ్యూచర్లో ఇలాంటి పనులకు మళ్ళీ శ్రీకారం చుట్టకుండా వాళ్ళకు బుద్ధి చెప్పాల్సిందని కాలనీ మొత్తం ఏకతాటిపైన ఇక్కడ నిలబడి మరి మీడియాతో తెలియజేయడం జరిగింది. మరి ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి వ్యక్తి మరి ఇక్కడ వంటి జరిగిన సంఘటన పైన మరి ఏ విధంగా మీ న్యాయపరంగా తెలియజేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఉంటాం అలా.
పిల్లలు బయటకు వెళ్తారా అండి?
నా పేరు వనిత, నేను ఎస్టీ జాతికి చెందిన. ఇక్కడ వీడియో తీస్తుంటే ఫలాని నువ్వు లంబ లంజా అనుకుంటా, ఆయన పేరేం నాకు తెలియదు, సాయి అనేటోళ్ళు అసలు బండ ఆ పోలీస్ ఆయన అయితే నువ్వు ఏం చేస్తావు, నువ్వు వెళ్ళు, లాఠీ చార్జ్ చేస్తావు, నువ్వు వెళ్ళు, వెళ్ళు, నువ్వు వెళ్ళు.
వాళ్ళు పంపించలేదు మమ్మల్ని.
అట్లా మస్తు దౌర్జన్యంగా ఉంది ఇక్కడ. మాకైతే న్యాయం జరగాలి. మా బాబుకైతే గంట సేపు నిలబెట్టిర్రు ఇక్కడ, అటు రా నీయకు కుండా.
పిల్లలు.
చాలా అసలు కులం భేదు చాలా లంజ అనుకుంటా. ఆ వ్యక్తిని మాత్రం ముందర నిలబెట్టాలి, మేము పండబెట్టి తోస్తాం ఆయన.
నమస్కారం అండి, నా పేరు మౌనిక. ఇదే ఈ కార్నర్ మా ఇల్లే. వాళ్ళు ఎప్పుడు వచ్చినా గత 3-4 ఇయర్స్ నుంచి వినాయకుడు ఇక్కడికే టర్న్ చేసుకొని వెళ్తారు. అట్లాంటిది ఎన్నడూ లేనిది అక్కడి వరకు తీసుకొని రావడం జరిగింది. తీసుకురావడం కాకుండా వాళ్ళు పెట్టిన డీజేకి ఇంట్లో పెద్ద పెద్ద మా కిచెన్ లో సామాన్లన్నీ ఇట్లా దద్దరిల్లిన సౌండ్, కింద పడిపోయిన పిల్లల సౌండ్లకి భయపడిపోతున్నారు. అది కాక ఇప్పుడు మమతా వాళ్ళ ఇంట్లో రాళ్ళేసిర్రు, రేపు మా ఇంట్లో వేస్తారో ఏమైనా గ్యారంటీ. పిల్లలు చిన్న చిన్న పిల్లలు పెట్టుకొని హస్బెండ్స్ వచ్చేసరికి 9-10 అవుతుంది. మాకు ఎట్లా ఉంటుందో చెప్పండి. ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బతికినట్టు అయింది. 2 రోజులు నిద్రపోలేదు మేము. ఇంటికి హస్బెండ్ వచ్చే వరకు టెన్షన్ అవుతుంది, ఎప్పుడు వస్తారు ఏమవుతారని. మాకు ఎట్లాంటి న్యాయం జరుగుతుంది? వీడియో ఉంది, పోలీసు వాళ్ళు ఇక్కడే ఉన్నారు, వాళ్ళు ఫ్లెక్సీ చింపిరు, పచ్చి బూతులు చెప్పుకోవాలంటే ఏడుపు ఒకటి తక్కువ ఉంది. ఇట్లా మాకు ఖచ్చితంగా మాకు న్యాయం జరగాలి. మరి మీరు ఏ విధంగా చేస్తారో తెలియదు.
మాకు ప్రాణహాని ఉంది.
ఖచ్చితంగా మాకు న్యాయం కావాలి, అంతే.
పక్కనే ఉన్నారు సార్ పోలీసు వాళ్ళు.
That's it, అంతే. Thank you.
నమస్కారం అండి, నా పేరు యాదమణి. మా colony third phase Aditya Nagar, Aditya Nagar third phase అండి. ఇవాళ ఈ గుండాలు ఈ ఫస్ట్ టైం గుండాయిజము ఇక్కడికే అయిపోవాలి, వాళ్లకు శిక్ష పడాలి. కాంప్రమైజ్ మేము కాము, కాంప్రమైజ్ అయితే మేము ఆత్మహత్యలైనా చేసుకుంటాము. రేపు ఇంకో గుండా వచ్చి మహిళలను ఇంట్లో నుంచి బయటికి లాగి కొట్టే పరిస్థితులు ఉన్నాయి. మాది లోకల్ అంటున్నారు, విలేజ్ వాళ్ళు వచ్చి మాది లోకల్ అంటున్నారు, మమ్మల్ని బతకడానికి వచ్చింది అంటున్నారు. మీరు ఎంతసేపు మేము చెప్తేనే వినాలి. మాకు 10-10 వేలు ఇవ్వాలి, కరెంట్ బిల్లు అన్ని బిల్లులు మేము గవర్నమెంట్ కడుతున్నాము, ట్యాక్సీలు కడుతున్నాము. కానీ వీళ్ళకి ఎందుకు కట్టాలో మాకు సమాధానం గవర్నమెంటే చెప్పాలి. వీళ్ళకి కట్టమని గవర్నమెంట్ చెప్తే కడతామండి. 10,000 కాదు, గవర్నమెంట్ ఎన్ని కట్టమంటున్నారో వీళ్ళకి కూడా అన్ని కడతాము. కానీ ఏ గవర్నమెంట్ చెప్పింది వీళ్ళకి కట్టమని? వీళ్ళు కట్టిన డబ్బులు ఏం చేస్తున్నారు? అడిగిన పాపానికి మహిళలను, మా భర్తలను, పిల్లలను ఇంకోసారి ఈడ యూత్ కావద్దని మమ్మల్ని బయట నుంచి గుండాలను తీసుకొచ్చి యూత్కు గాంజాయిలు తాగిపించుకుంటూ యూత్ను ఖరాబ్ చేస్తూ మా మీద ఉసుగొల్పుతున్నారు. మమ్మల్ని ఈ వీళ్లకు సరైన శిక్ష పడాలి. పోలీస్ అధికారులు కూడా చర్య తీసుకోవాలి, ప్రభుత్వం కూడా చర్య తీసుకోవాలి. ఇంతకు ముందు వినాయకుని పూజకు ఎవరెవరు వచ్చిండ్రో మాకు అన్యాయం జరిగింది, వాళ్ళందరూ కూడా మమ్మల్ని పరామర్శించాలి, మీకేం జరిగిందని అడగాలి. ఇవాళ ఎవరు రావట్లేదు, 3 రోజులైంది, మేము ఇబ్బందులలో ఉన్నాము. ప్రజాప్రతినిధులు రావాలి, గవర్నమెంట్ నుంచి పోలీస్ అధికారులు రావాలి, వాళ్ళకు సరైన శిక్ష వేయాలి అని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
కార్పొరేటర్ నుంచి తీసుకెళ్ళాము, తీసుకెళ్ళ ఎవిడెన్స్ కూడా ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి.
నా పేరు మురళీధర్ అండి. ఫేజ్ 3 ఆదిత్యనగర్ ఫేజ్ 3 గుర్రంగూడ ఉపాధ్యక్షునిగా నేను ప్రజెంట్ ఉన్నానండి. నిన్న మాకు వాళ్ళు ఫేజ్ 1 వాళ్ళు గణేష్ని ఉత్సవ కమిటీలో ఇక్కడ తీసుకురావడం జరిగింది. వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి చౌరస్తలో ఉన్నటువంటి ఫ్లెక్సీలు చించడము, విచ్చలవిడితనంగా వాళ్ళు తాగి వాళ్ళకు అసలు యాక్చువల్లీ ఫేజ్ 1కి ఫేజ్ 3కి ఏ సంబంధం లేనటువంటి వాళ్ళు, ఈ కాలనీకి ఎలాంటి సంబంధం లేదు, అయినా కానీ గణేష్ని తీసుకొచ్చి మా కాలనీ లోపలి వరకు వెళ్ళడము, మా కాలనీ చౌరస్తలో పెట్టినటువంటి ఫ్లెక్సీలు చించడము, దీనికి కారణమైనటువంటి అధ్యక్షుడు రవి గారే ప్రధాన సూత్రధారిగా వ్యవహరించాడు. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది యువకులకు మద్యం సేవింపజేసి మా ఇళ్లపైకి ఒక్కొక్క ఇంటిపైకి దౌర్జన్యంగా పోవడం, మా ఆ కాలనీకి ఎంటర్ కావడమే కాకుండా మా కాలనీలో ఉన్నటువంటి మహిళలను దూషిస్తూ అనవసరమైన మాటలు మాట్లాడుతూ వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళు ఉన్న మా మొర వినిపించినా కూడా మౌనం వహించడం జరిగింది. దానికి చాలా బాధ వేసి మేము మార్నింగ్ మళ్ళీ మా కాలనీ వాసులం అందరం, మహిళలు ఇంటికొకరం అందరము వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే కూడా ఆ కంప్లైంట్ నీరు గార్చే ప్రయత్నం చేసిర్రు. ఏదో బేరసారాలు చేయడం స్టార్ట్ చేసిర్రు. అక్కడ పోయిన తర్వాత ఒక నలుగురు కానిస్టేబుల్ కూర్చున్నారు. వాళ్ళందరూ ఎలాంటి రెస్పాన్స్ లేదు. మేము ఎంత మొర పెట్టుకున్నా వాళ్ళకి ఏదో గాలి పోయినట్టుగా ఉంది. వాళ్ళకు మేము చూస్తుండగానే ఫోన్లు వస్తున్నాయి. అయినా వాళ్ళు ధన బలానికి, రాజకీయ బలానికి తలొగ్గుతున్నారు. వాళ్లకు మాకు జరిగిన అన్యాయాన్ని మేము చెప్పుకొని పోలీసు వాళ్ళు ఓ విధంగా న్యాయం చేస్తారన్న ఒకే ఉద్దేశంతో మేము పోయి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ కూడా వాళ్ళు కాంప్రమైజ్ చేసి పంపడానికి ప్రయత్నం చేసిరే తప్ప మాకు న్యాయం చేస్తాము అని ప్రత్యక్ష సాక్షులు ఇక్కడ సిఐ గారు ఉన్నారు. ఆ రోజు మేము చెప్పడం కూడా జరిగింది, సార్ మాకు ప్రాణహాని ఉంది, మా మహిళలకు రక్షణ లేదు, చాలా ఇబ్బంది పెడుతున్నారు, ఇబ్బందికి గురి చేస్తున్నారు. మొన్నటి వరకు వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఆ కాలనీలో ఉన్న ప్రతి ఇంటికి 10,000 రూపాయలు వసూలు చేసి తిన్న వ్యక్తులు మరియు 200-200 రూపాయలు కూడా వసూలు చేసిరు. దాన్ని లెక్కలు అడిగినాము అన్న ఒకే ఒక ఉద్దేశం. ఆ లెక్కలు అడిగిన మొత్తం కాలనీవాసులు అందరము ఉన్నాము. లెక్కలు అడిగినందుకు కూడా దాన్ని మనసులో పెట్టుకొని ఒక వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని కాలనీవాసులు అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఆ దాడి చేయడం జరిగింది. అసలు ఆ కాలనీకి మా కాలనీకి ఎలాంటి సంబంధం లేదు. అయినా సరే ఇక్కడ నిమజ్జనానికి పోవాల్సిన దారి కూడా కాదు ఇది. అయినా కానీ మా డెడ్ ఎండ్ అండి. అసలు నిజంగా కూడా వాళ్ళ ఆ గణేషుని ఇక్కడ తీసుకురావాల్సిన అవసరము లేదు. వాళ్ళ కాలనీ దూరంగా ఉంటుంది, సపరేట్ గానే ఉంటుంది. ఫేజ్ 3కి ఫేజ్ 1 కి ఎలాంటి సంబంధం లేదు. అయినా కానీ వాంటెడ్లీ దృష్టిలో పెట్టుకొని కమాండ్ గా ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి అధ్యక్షుడు కావాలని రవి, దీనికంతటి కారణము రవి గారే సూత్రధారిగా వ్యవహరించి నడిపించిండు. నన్ను ఎవరు ఏం చేయలేరు.
ఎవరెవరు వచ్చి దాడి చేసిర్రు, వాళ్ళ పేర్లు?
ఏమనంటే శివ, ప్రసాదు అండ్ సాయి, బండి, వీళ్ళు ఈ అధ్యక్షుడి సమక్షంలో, అదే మాజీ అధ్యక్షుడు ఫేస్ 1 అధ్యక్షుడు ఆయన ఇప్పుడు ఆయన సమక్షంలోనే ఈ దాడి చేయించడం జరిగింది. మా కాలనీ ఫ్లెక్సీ చేయించడం జరిగింది. కావాలని వాంటెడ్లీ వచ్చి మా కాలనీ మీద దాడి చేయడము, ఆ గణేషుని తీసుకొచ్చి మరీ ఇంత విధ్వంసాన్ని సృష్టిస్తున్నారన్న ఉద్దేశంతో మేము మా మొర ఆలగించుకోవాలి, చెప్పుకోవాలి.
మీ మీద దాడి చేసినందుకు వాళ్ళకి శిక్ష పడాలి.
శిక్ష పడాలి.
100% శిక్ష పడాలి.
కాంప్రమైజింగ్ వద్దు.
నిన్న మా కాంప్లైంట్.
అండి, నా పేరు యాదమణి. మా colony third phase Aditya Nagar, Aditya Nagar third phase అండి. ఇవాళ ఈ గుండాలు ఈ ఫస్ట్ టైం గుండాయిజము ఇక్కడికే అయిపోవాలి. వాళ్లకు శిక్ష పడాలి. కాంప్రమైజ్ మేము కాము. కాంప్రమైజ్ అయితే మేము ఆత్మహత్యలైనా చేసుకుంటాము. రేపు ఇంకో గుండా వచ్చి మహిళలను ఇంట్లో నుంచి బయటికి లాగి కొట్టే పరిస్థితులు ఉన్నాయి. మాది లోకల్ అంటున్నారు, విలేజ్ వాళ్ళు వచ్చి మాది లోకల్ అంటున్నారు, మమ్మల్ని బతకడానికి వచ్చింది అంటున్నారు. మీరు ఎంతసేపు మేము చెప్తేనే వినాలి. మాకు 10-10 వేలు ఇవ్వాలి, కరెంట్ బిల్లు అన్ని బిల్లులు మేము గవర్నమెంట్ కడుతున్నాము, ట్యాక్సీలు కడుతున్నాం. కానీ వీళ్ళకి ఎందుకు కట్టాలో మాకు సమాధానం గవర్నమెంటే చెప్పాలి. వీళ్ళకి కట్టమని గవర్నమెంట్ చెప్తే కడతామండి. 10,000 కాదు, గవర్నమెంట్ ఎన్ని కట్టమంటున్నారో వీళ్ళకి కూడా అన్ని కడతాము. కానీ ఏ గవర్నమెంట్ చెప్పింది వీళ్ళకి కట్టమని? వీళ్ళు కట్టిన డబ్బులు ఏం చేస్తున్నారు? అడిగిన పాపానికి మహిళలను, మా భర్తలను, పిల్లలను ఇంకోసారి ఈడ యూత్ కావద్దని మమ్మల్ని బయట నుంచి గుండాలను తీసుకొచ్చి యూత్ కు గాంజాయిలు తాగిపించుకుంటూ యూత్ ను ఖరాబ్ చేస్తూ మా మీద ఉసిగొల్పుతున్నారు. మమ్మల్ని ఈ వీళ్లకు సరైన శిక్ష పడాలి. పోలీస్ అధికారులు కూడా చర్య తీసుకోవాలి, మా ప్రభుత్వం కూడా చర్య తీసుకోవాలి. ఇంతకు ముందు వినాయకుని పూజకు ఎవరెవరు వచ్చిండ్రో మాకు అన్యాయం జరిగింది, వాళ్ళందరూ కూడా మమ్మల్ని పరామర్శించాలి, మీకేం జరిగిందని అడగాలి. ఇవాళ ఎవరు రావట్లేదు, 3 రోజులైంది, మేము ఇబ్బందులలో ఉన్నాము. ప్రజాప్రతినిధులు రావాలి, గవర్నమెంట్ నుంచి పోలీస్ అధికారులు రావాలి, వాళ్ళకు సరైన శిక్ష వేయాలి అని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
కార్పొరేటర్ దృష్టికి తీసుకెళ్ళాము, తీసుకెళ్ళ ఎవిడెన్స్ కూడా ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి.